హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy diwali. మన సంతు మామ రాజుభాయ్. సో ఏంటి రమ్మని దేనికి వచ్చినాం?
గొలుసు,
గొలుసు ఇంకా మర్రి ఆకులు, మర్రి ఊడలు, సో అన్నీ తీసుకుపోనీకి వచ్చినాం.
మర్రి ఆకులు, మర్రి ఊడలు, సామాన్లు.
అంటే మర్రి ఊడలు అంటే చెట్టు మీద ఉంటాయి, ఉసుక అంటే ఎక్కడిది?
ఎద్దు దొక్కంది మనకు గొలుసు కావాలి.
ఎద్దు దొక్కంది, మనుషులు తిరిగింది అదొక్కంది. సో ఆ ఇసుక కోసం ఇప్పుడు వేటకు పోతాం. చూడు ఎట్టుంటుందో. ఈయననే మా వేటగాడు, ఆటగాడు, వేటగాడు.
వేట వేట దిక్క
జనాలు చాలా మంది వచ్చారు మాకన్నా ముందే. సో ఎడపల్లి వాటర్ ఫాల్స్ చూస్తారా, మా వాళ్ళు వెళ్తుర్రు. మేము అక్కడనే ఈత కొట్టేది. వాడు మీకు కనిపిస్తాను లోపల. చిన్నప్పుడు మేము ఇలానే ఈత నేర్చుకున్నాం. మీకు పర్టిక్యులర్ చూపిస్తా అండి. ఈయనే మనం ఈత నేర్చుకున్నది. ఇదే మా స్విమ్మింగ్ పూల్. అసలు అట్లకెళ్ళి ఇగో ఇది మొత్తం స్విమ్మింగ్ పూల్. ఇటు ఈతకొచ్చిందంటే ఇవన్నీ చూసుకున్నాడు లేదు. ఫస్ట్ టప్ప టప్ప పోవుడే.
మరి
అసలు అసలు ముళ్ళు ఉన్నాయి, ఆ కంపలు ఉన్నాయి, చెప్పులు కూడా లేవు అప్పుడు ఇంకా.
చెప్పులే
వెళ్ళిపోయేది కదా
కానీ ఈతలు అయితే ఏం కూడదు ఆ చెట్టు.
ఏ అసలు నిలబడకుండా కొట్టరే. స్కూల్ అయిపోయిందంటే వచ్చి కథమే కాదు.
ఈ చెట్టు చూడు ఎంత గమ్మత్తున్నది. గిది గిది చూడరా,
అవి చెట్టు ఎండిపోయింది మొత్తానికి,
మొత్తానికి
వెరైటీ ఉన్నది అది.
ఇంత ఆకు కూడా లేదు దానికి.
బండ్లు అక్కడ పెట్టి నడక ప్రయాణం అన్నమాట. అంటే బండ్లు ఇక్కడ దాకా రావు. సో ఇక ఆధారాలు అన్నీ పట్టుకొని పోతాను. కొడవలు ఏవి? కొడవలు పట్టుకున్నాడు మావాడు.
కొంచెం ముందు వందారు.
ఇటుకెళ్ళి పోరాదా?
ఇట్లా కాదు, నీళ్ళు వస్తున్నాయి, వాటర్ ఫాల్. కొంచెం ముందు పోతే దొరికితే పాలు.
అడ్వెంచర్. ఇట్లనే పోకుండా వెళ్ళకోవాలి. పెద్ద పాము సంతగా పీటీ ఉషా అవుతాడు వీడు.
ఒక్కటే
తురుకుతానుకున్నావు నీకు మామూలు ఉరకడి విడిచిపెట్టి.
ఏ ఇప్పుడు భయపడలేదు పాములకి. మొన్న ఏమన్నా కూడా చెప్తుంది కదా జోకు.
అబ్బా
మన చేపలు పోయినా అట్లనే ఒక్కనే నేను ఎక్కడికి మా ముత్తా బ్రిడ్జ్ కాడికి, పెద్ద బ్రిడ్జ్ కాడికి, బ్రిడ్జ్ కాడికి నాకు గాలం ఎత్తానా ఏత చేరుకోటు ఒకటి నా ముందర కాదు కొట్ట కొద్ది నా మీదకి వస్తుంది అది. ఆ గాలకి విడిచిపెట్టి అక్క పొలాలు అడ్డపడ్డారు పొలాలు ఉరికినా. అరే ఇది ఎక్కడ కదా నాయనా, నేను కొంచెం మైండ్ పని చేయలేక పొలాలు
నేను చెప్తాను కదా, ఏదన్నా గిటు రానా విపత్తు ఎదురైంది అనుకో ఆడు ఉండడు.
కట్టకు కట్టమే ఇక.
ఓసారి ఈడు నేను చేపలు పట్టినామన్నా సరి కిలా ఏంటి మన గుర్జలు కొచ్చర్లు పట్టుకొని ఇద్దరం పట్టుకొని వస్తాను. ఆడ క్రికెట్ ఆడపోదాం మనం చిన్నప్పుడు.
ఆఫీస్ కాడ
ఆడ మొత్తం చెట్ల కింద,
లేదా ఇక్కడ చెట్లకి చింత చెట్ల కింద
చెట్ల కింద
చెట్ల కింద ఆడ కోతులు మస్తు మంది మస్తున్నాయి. ఇక మంద మందున్నాయి.
మందకు మంద
ఇక మొండితో ఒక కోతున్నది ఆడ.
ఆడ కోతులు మనవి.
ఇగో అది ఉరికచ్చుడితో చేపలన్నీ ఇసిరేసి ఆల్రెడీ ఉరికిండు. నేను వెనక చూసారు రోడ్డు మీద ఉన్నాడు. ఓ రారా రారా అంటాడు. అమ్మతోడు ఉరికినా నేను ఫాస్ట్ ఉరికినా. మేము సాటుకు నుంచో చూసేవారికి ఎట్లా అనుకున్నావాడ డైరెక్ట్ మొత్తం చేపలతో ఆడుకుంటాను కోతులు.
ముందు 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 చూడు ఫస్ట్ నువ్వు చేపలు పోతే మూతల పడతావు మరి
ముందు వాడెవరు అరే పొద్దున అరే చేపలు ముట్టయ్యారు
ఏ ఆడుకునే అవి అడుగు.
చేప ముట్టుకుంటే ముట్టుకో గిట్ల చేతితో గిట్ల ఆడుతుంది అంతే.
అంతేనా? చేతులు ఆడుతున్నా.
ఆడనే ఆడనే ఆఖరి అవన్నీ వెనక మిగిలిన ఏరుకొని వచ్చి ఇంటికి పట్టుకొని వచ్చి కూర అనుకున్నాం. ఏ కూర ఆ రోజు ఉరికిండి మొండితో కూత వచ్చింది దానితోటి
అది ఘోరంగా అందరు కొద్ది మంది నడిచిందా అందరు.
ఆట ఆడిచ్చింది అది. అంటే నార్మల్గా కూడా ఇట్లా దాటంతా కూడా లేదా?
మనం దండ మనం
దాటుడు దాటొచ్చు కానీ కాలు పెట్టానుకో చక్క అవుట్ ఆఫ్ కవరేజ్ ఆప్షన్ లేదు మనకు. ఇంకోటి
ఈత కొట్టున్నాను సొరకలు వచ్చినాయి ఇక.
ఈత కొట్టింటే మొత్తం లోపలి మొత్తం బుడుగున్నా అనుకో
ఇప్పుడు కూడా
కథమే కాదు ఇక.
గతం.
ఇతర మొత్తం బండలు ఉన్నాయి, దెబ్బ తాకుతుంది బాగా.
కానీ ఇప్పుడు గట్లా అడుగు కనబడుతుంది, గట్లా నడుచుకుంటే పోవచ్చా అని పక్క పక్కకి.
పోవచ్చు కానీ మనం పోయేదే బండ ఇక్కడ పోవాలి కదా.
మనం దగ్గర
ఇప్పుడు ఈడి వరకే అండి ఇక
పోదు అక్కడ పోవచ్చు కానీ అరే ఇక్కడ ఒక చెట్టు, ఇక్కడ తుమ్మి చెట్టు ఉంటాయి కానీ
మొత్తం జంగల్కే బచ్చా ఉన్నాయి.
నువ్వు గవాన్ని చెప్పకురు ఆ జంగల్కు.
అరగట అద్దురా
అడవంప ఇలా మీ ఎట్లా నేను ఎట్లా తిరుగుతాను, నాది రాజధాని మొత్తం.
జంగల్కే బచ్చ
ఇంత దూరం వచ్చినాం కానీ ఇటు వరకే క్లోజ్ ఉంది. అంటే ఇడి దిక్కు ఇట్లుంటే చెట్ల కింద అదే గొలుసు దొరుకుతాయి అనుకున్నాం కానీ
ఇలా భారత్ బంద్ తోవ పని చేస్తారు ఇక్కడ.
బంద్ చేసి
అరే ఇలా భారత్ బంద్ తోవ పని చేస్తారు ఇక్కడ ఎక్కువ. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
బిజీ బంద్
రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఎక్కడైనా మంచి ప్లేస్ చూసి చెట్ల కింద దొరకబట్టాలి.
చెట్ల కింద ఏదో చెప్తాం.
సో దేవునికి మంచి గొలుసు, మనుషులు దొక్కంది, గుడ్లు దొక్కంది, మనుషులు తిరిగింది కావాలంటే ఇసొంటి అడ్వెంచర్ చేస్తేనే అసొంటి గొలుసు దొరుకుతుంది.
అప్పుడు దొరుకుతుంది.
గొలుసు అంటే అసలు సరిగ్గా ఎవరో తెలియదురా. గొలుసు అంటే ఏంటిది ఏంటిది అనుకుంటారు. గొలుసు అంటే ఇసుక, ప్రతి diwaliకి పెట్టే ఇసుక. అంటే ఆ ఇసుకను పోసి ఆ ఇసుక మీద ఇస్తారాకేసి దాని మీద దీపాంతలు అదే అవేంటి అన్న చిప్పలు, పెద్ద చిప్పలు పెట్టి దీపాలు ముట్టించి ఒక్క పొద్దుండి జాగారం ఉంటారు. సో దాని కొరకు ఇదంతా వేట వచ్చినాం అని చూస్తాను.
మన భజనకు వేరు వీళ్ళు అందరూ జరిగి చెప్పానా రాజా కాతాపూర్ వేరు రాట.
బాగుంది మామ. అబ్బో మా ఇల్లు లొకేషన్
కానీ బాగుంటే ఇసుక దొరకాలి కదా అన్న.
కింద ఎక్కడికి పోతా ఇల్లు
బరాబరేగా నీట్గా.
చూడు మన భజన గారు అన్నకి అందరు గారు 13 మంది పోతే 9 మంది చెప్పులు మొత్తం కొట్టుకున్నారు. అదే నాలా పక్క పోతే ఇడిసినట్టు చెప్పులు ఫుల్ వర్షం కొట్టి వాళ్ళ ఇంట్లో చెప్పాలి వాళ్ళు చెప్పలే మొత్తానికి. ఆ వాళ్ళకి ఉన్న చెప్పులు మొత్తం అట ఒక్కొక్కరు ఒక్కడే చెప్పు మిగిలిపోయింది. వాళ్ళకి చెప్పేసి ఎటువమంటారు చెప్పారు. ఇక నాకు ఇంటికి వచ్చాక చెప్తే నాకు నవ్వుతాను అంటే కింద పడిపోయినంత నవ్వుతున్నారు.
ఎట్టకేలకు ఉసుకే దొరికింది.
వస్తుంది అన్న కూడా దొరుకుతుంది మంచిగా.
అదే గొలుసు అట్లా అక్కడ ఉంటుంది అన్నమాట. సో అట్లా లోపల ఉన్నది అటు సైడు,
చూద్దాం ఏంటది అటు చూసి తర్వాత దాని
ఇటు దిక్కు కూడా ఉంటుంది. యుద్ధానికి సిద్ధమని దిగిన హోటల్కి బుడుక్కు అంటే ఏమి లే.
Hi friends, hi friends.
ఆహా, మనకి నచ్చే పరదకి వండుకోలే మంచిగా వండాం కదా.
ఇట్లా దాటి కొంచెం రిస్క్ తీసుకుంటే ఏంటంటే ఫ్రెష్ దొరుకుతుంది అన్నమాట ఇసుక.
అద్భుతం.
సో అందుకని దాటినాం మెల్లగా ఎట్టకేలకు.
ఇక్కడ మేక ఏం రాదు,
ఇక ఆడ అసలు ఇక్కడ అచ్చులు కనబడతారా నీకు ఎక్కడైనా?
అసలే కనబడుతుంది కదా.
అచ్చులు ఏడో కనబడతారు, మనుషులు దొరికినాయి అని గొడ్లు దొరికినాయి కానీ ఫ్రెష్ ఇసుక దొరుకుతుంది అన్న ఇక దేవునికి.
రావురా బాబా అతను ఫోన్ చేస్తాను సపరేట్ దాబా రా చెప్పి మర్చిపోయా.
ఎట్టకేలకి ఇగో గొలుసు దొరికింది,
అనుకున్నా అవును.
సరే.
మనుషులు దొక్కింది, గొడ్లు తిరిగింది. ఇగో ఈ సందులలో దొరుకుతాయి అన్నమాట. సో ఇక మెల్లగా తీస్తారు మా వాళ్ళు. అన్న తీ పైంది పైన మెల్లగా. అటు సైడ్ కూడా ఉన్నట్టున్నాయి, ఇగో ఇక్కడ కూడా ఉంది. ఇదంతా మంచి ఫ్రెష్ ఇసుక, నీట్గా ఉంది. మా వాళ్ళు తీస్తారు ఆల్రెడీ. ఓకేనా అన్న? ఎట్టకేలకు సాధించాం. ఇగో Successful completed.
సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్.
బత్తం మోసుకపోతాను.
ఇంకా ఇంకో ఇంకో టాస్క్ ఉన్నది అక్కడ, పెద్ద టాస్క్. మావాడు చెట్టు ఎక్కాలి.
చెట్టు ఎక్కి అడ్వెంచర్ చేస్తాడు, అది కూడా మీరు చూస్తారు, మామూలుగా ఉండదు.
అభిషేకం బండి ముందు బండి ముందు పెట్టారా?
అంతే.
అంతే ముంగడు పెట్టారు.
మనకి ఇబ్బంది మళ్ళీ.
ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇసుక స్వచ్ఛమైనది దొరికింది, తీసుకుపోతున్నా. ఆడ ఇంకో ఫ్రెండ్ వెయిట్ చేస్తాడు, మామూలుగా తిట్టుతలేడు. యాక్చువల్గా ఈ మనిషి ఫోన్ చేయాలి మా సంతిగాడు ఆ మనిషికి, కానీ ఫోన్ చేయలే, చక్కగా వచ్చేసిండు. ఇడిచిపెట్టి పోయినా ఫోన్ చేసి పొట్టు పొట్టు తిడతాడు. ఇక మామని కూడా ఇంట్లో నేను సంచిలో నింపుకొస్తాను. అమ్మ
మావాడి కోసం సంచి మొత్తం ఇంటికత్తున్నా.
ఎందుకంటే పంపకాలు చేస్తారన్నమాట మా ఎవరు. ఈయన మనసు త్యాగం, ఈయన మనసు ప్రేమ, ఈయన మనసు విశాలం.
ప్రేమ
అంటే ఈ ఒక్కడే పట్టుకరాక ఒక 10 మంది దాకా పట్టుకొస్తాడు. ఇక పంచిది ఎంతమంది వస్తారో మాకు తెలియదు.
దయాహృదయుడు.
దయా హృదయుడు, హృదయం పెద్దది. పోతే ఇది తిరుగుతుంది అది అట్టిదే.
ఓకే ఓకే
అమ్మా ఓకే ఫ్రెండ్స్,
ఇట్లా పట్టుకోతుందయ్యా,
అభిషేకం కొంచెం పట్టుకోరా.
జారుతుంది పట్టుకోతుంది.
సరిపోయిందా? పెద్ద మనిషి అండి, ఏజ్ కూడా అయింది పాపం, సాతనైతలేదు, మోస్తుంది.
మోసొస్తుంది.
ఇక నాకు ఇచ్చింది ఇక పట్టుకున్నాం. బొత్త కూడా బాగా పెరిగిపోయింది, ఒకప్పుడు లేకుండే, ఇప్పుడు జిమ్కు పోతుండట, వాకింగ్ పోతుండట.
ఒకప్పుడు లేకుండే జిమ్
సో అది పెంచడం జరిగింది.
నైట్
అటుకుందా ఇటుకుందా చేతులు వస్తానే అని సప్పుడెత్తి మీద పెట్టుకుంటే బెస్ట్ కదా ఫ్రెండ్స్. అందుకని మామూలు దగ్గర నుంచి తీసుకున్నా, ఇట్లయితే బెస్ట్.
మన దిగేటప్పుడు పొక్క జారుతారు.
ఏమిలే, ఆ సంతకాడు పడితే బత్తల పండు వలిగినట్టు
దొమ్మరికంటే
నాకే నవ్వుతుంది పొద్దుగా పట్టుకున్నా జోకు చెప్పుకోదు.
పట్టు బాత్రూమ్ అయిందట.
బాతు.
ఇంత మొత్తం కన్నా పడకపోయినా బాత్రూమ్ మీద అంతా కడుక్కున్నా అంత అయిపోయిందా? ఇటు దాటుతానా బండ అడుగు పెట్టి డైరెక్ట్ జారిపోయి డైరెక్ట్ తాను చేసాను, గంగ స్నానం చేసాను. చెప్పండి బాబా బంగ్లా సత్తాను ఏమన్నావు? ఏం తాత పొద్దుగానే మొత్తం గంగా స్నానం చేస్తున్నా అంటాడు. ఏం చేయాలి చెప్పాను.
పోదాం పోదాం అని నెల రోజుల నుంచి చేస్తాను.
బాబా
బాబు చింతపల్లి
అంటే ఫోన్ చేసి మర్చిపోయింది అటు వీడు.
బాబా అని చెప్పేసి సబ్జెక్ట్
మర్చిపోడు కాదు, రాత్రి ఇక్కడ కుమార్ కాడ రాయిచ్చిన, గుండ్రు కుమారుల కాడ రాయిచ్చిన, మళ్ళీ చెప్పిన పోదాం రా అన్నాడు.
మళ్ళీ తాగిన
ఇగో ఆయనకి
పొద్దున మా వేయండి అది
ఏ మస్తు దూరం పోయినా అని ఆడాకపోతే దొరకలే. గీడు కనుక డౌన్ లో మంచిగా ఉంటే అందులో తీసుకొచ్చిన ఇక.
ఎవరు అలవాటు కట్టుకున్నారు ఇక ప్యాకింగ్
సపరేట్ సపరేట్ ఇక. అయ్యో
ఇద్దరు కొత్తనేనా?
అంటే పెనుసారు అక్కడ నువ్వు ఎక్కున్నావు
ఇంటికి తెచ్చుకోండి.
అంటే ఆడ నువ్వు కూడా ఇంటికి తెచ్చుకున్నావు పెనుసారు.
నేను చెప్పిన ఇందాక మనసు ఇట్లుంటది, మనిషిది పంచుతాడు అన్నమాట చాలా మందికి హృదయ పూర్వకుడి.
ఇది ఎట్లా కట్టుడు?
ఆయనకి కడతాడు అరా అన్న. అదే గొలుసు దొరికింది. ఈ నుంచి వెళ్ళి డైరెక్ట్ ముత్తారం చలో. ఏంటి మర్రి ఆకులు, మర్రి ఊడలు, మర్రి కాయలు కూడా చిన్న చిన్నవి. సో దేవునికి మన బండి ఇక్కడనే ఉన్నది, ఇట్లా పెట్టేసి ఇక అడిగి పోతాను చూడు.
కానీ
నీకు ఇక్కడ ఎవరు టార్జన్ ఉన్నాడు, నిచ్చెన అవసరం లేదు, టార్జన్ ఎక్కుతాడు.
కూడా కాదు కానీ
చిట్ట చివర కాయలు ఉంటాయి మీద.
ఎక్కడ ఉంటుంది చూడాలి.
మర్రి ఊడలు మర్రి కాయలకు వచ్చినాం. ఇక మా టార్జన్ ఎక్కుతాడు ఇక మీదికి.
బాగా తీసేసిరా.
తీసేసి
ఇక దానికి బ్యాలెన్సింగ్ లేకపోతే తీసేస్తారు కదా. చలో మా టార్జన్ రెడీ అవుతాడు. మీద ఒక టార్జన్ ఆల్రెడీ ఎక్కిండు. కొడలి అన్నాను ఇక మీద మీద వాడు తెంపుతాడు, మీద తెంపి కట్టు కట్టరా.
పెద్ద ఆకులే రా.
పెద్ద పెద్ద ఆకులు అంటే ఎంత మీదకి పోవాలి తెలుసు, మొత్తం కొసకొమ్మలు పోవాలి. ఏమైందిరా?
పెద్ద కొంచెం
అందుకే పొద్దుగాల వాకింగ్ ఆ జిమ్ చేయకురా అన్న. ఇప్పుడేమో ఎక్కత్తలేదే.
అరే ఒక సీరియల్ బలవుతాయి వచ్చి.
ఇప్పుడు సీరియల్ రాదు. అదే పొలం పోతున్నా ఇక్కడ పోయి
అరే నువ్వు ఒకటే తప్పు పోయినావు రా మచ్చా.
ఎందుకురా?
ఇక్కడికి వెళ్ళి గిటు పోతే అల్కా దగ్గర దగ్గర ఉంది.
అరే గిట్రాలో గిట్టు బాగున్నాయిరా.
అది ఎక్కడ ఎక్కడ ఫస్ట్
ఎందుకు ఇట్లకెళ్ళి పోరా? అదేంది కింది దీపు ఒకసారి కిందకెళ్ళి.
అది ఎల్ఐసి ఇట్లా పెట్టినా అరే వాళ్ళ.
గట్టి పట్టుకున్నా ఊసిపోతారు రే.
ఇటు వాడెవరు ఏమి లేక.
ఎల్ఐసిలో ఉంటే చెప్పు, రాజాబాబు చెప్పుదావు.
నా కొడుకు ఉన్న రోజులు ఉన్నాడు, నన్ను బతికించిపోయింది అనుకుంటా. అందుకని గట్ల సాధిన నేనంటది. వెళ్ళగరా టార్జన్ అంటే టార్జన్ సంతగడు ఇప్పుడైనా కూడా అప్పుడైనా ఇప్పుడే.
ఇది ఒక్కటి వస్తే సరిపోతుంది మనకి. ఒక్కటి. ఈ ఊడలు ఒక్కటి వస్తే మనం ఇక్కడ షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు
ఇగో చిన్నగా ఉన్నది చూడు, చిన్నగా ఉన్నది చూడు, అంటే బాగా ఇట్లా దొడ్డున్నది కదా, ఒక్కటి వచ్చినా అంటే చాలు ఇక.
గిటత్తే ఆకులు ఉన్నది ఇది. ఏనా పడతావా మరి?
ఉంటాయా?
నా ఇట్లా
ఉంటా అంతే.
అమ్మా గుడ్ క్యాచ్ రాను.
క్రికెట్ ఆడిచ్చింది ఎందుకు అని చిన్నప్పుడు అందుకోసమే.
క్రికెట్ ఆడుతుంది ఎందుకు చిన్నప్పుడు క్యాచ్ పట్టు ఆ ఒడ్లల్లో పోయి వాడు క్యాచ్
అది ఇప్పుడు అక్కడికి వస్తుంది
అరే నువ్వు ఎక్కడ వాళ్ళు వెళ్తారా?
పట్టేది.
ఒక్కడి పోతే అది కొట్టి కింద
ఆడ చచ్చిపోతా.
కాదు మరి అవి. ఏ ఎందుకు మర్రి చెట్టు మస్తు స్టాండర్డ్ ఉంటది కొమ్మ.
కొడతా మరి అయితే చాలా అంటే కొడతాయి ఫస్ట్.
ఎందుకు నిజం ఊడలు పట్టుకొని నువ్వు అస్సలే పోయేది. అప్పటి నుంచి యుద్ధం చేస్తాండే ఇప్పుడు అది నాకు నాకు లేకినోడు నీకు రా. ఎందుకు
సరే బస్తాది.
ఆడు మందం కొయ్యమని ఇది అది ఏం పుష్కలం. మనం మన ముగ్గురికి బరాబర్ సరిపోతుంది. ఆడు మందం సెట్టింగ్లో పెడతారా? రైట్
కాలేదా మనకు?
పుష్కలం. ఏ ఆకులు తెంపు అని ఇక చాలు. ఇవి. ఒక అన్ననైతే మొత్తం ఇల్లు పందిరికి కూడా వేసాడు తెస్తాను. ఏంది చూడు ఒకసారి
ఎట్లా ఉన్నాడు కదా
సంచులో తెంపినాం కానీ ఇంకా సరిపోతలేవాట అని కొత్త కొమ్మలకి ఎక్కిచ్చిర్రు. అవి అక్కడున్నాడు అగో
నీళ్ళ
కొత్త కొమ్మలకి.
నిలబడితే మంచిదే,
ఏం కాదు, తీ, తీ, తీ.
నీళ్ళలో ఏదంటే ఇవ్వరాక
నీళ్ళు మంచిదే అంటే
ఇలా మంచిదే.
పార నీళ్ళ అంటే ఇంకా బాగా మంచిది అది.
గంగా
గంగా ఇలా పొద్దున గంగలో మునిగిండు ఆయన. చెర్ల బాత్రూమ్ పోయి జారి
వాళ్ళు పడ్డారట.
అలా పడితే చక్కగా వస్తాడు బంగ్లా చేస్తే ఏమైందిరో గంగ స్నానం చేసిన ఆరు ఇలా నోములని అంటాడట.
నాలుగు మంచిగా ఉన్నాయి
ఎవ్వి కనబడతా అవి కొయ్యమంటే ఆడ ఆనందలు పడ్డాడు అనుకో గంగా అర్పణం.
ఎక్కడ దాకా కావాలి?
కొడవలియా ఇగో ఇది మంచిగా ఉన్నాయి రే పెద్ద.
ఎక్కడ దాకా
పెద్ద పెద్దది ఉన్నది.
కానీ నువ్వు ఇక్కడ కట్టవా నాకు తిరుగుతుంది.
మర్రుడలు మంచి ఫ్రెష్ ఉన్నాయా? మనం ఫ్రెష్ ఉన్నాయా ఇవి?
గవే అయ్యో గిడ గిడ
నేను అదే అంటాను.
అదేనా
అవి అవి
ఒకసారి కొడలు ఇరిగింది.
కిందికున్నాయా?
ఆడ ముద్ర పెంగళ.
కింది కటాకిరా.
కిందికి కిందికి.
ఏ ఎటు పోతాను నువ్వు? ఏడందుతాను తెంపుతాను అది చేస్తాను యుద్ధం.
అగి అగి అగి. మామా ఈడరా.
మొత్తం కోసాక.
ఇక వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళే.
సరే, ఇది తెంపు, ఇది అందింది తెంపు మండ నాలుగే నాలుగు మంచిగా ఉన్నాయా?
ఎన్ని తెంపినా సరిపోవు
రైట్. ఓ.
మేము అనుకుంటే ఇక మాకన్నా ఎక్కువ జాతర మోపైంది. ఎంతమంది జనం వచ్చారో చూడు. ఉన్నది ఒకటే షెట్ ఇది, మా ఊరు మధ్యలో ముత్తారం మధ్యలో ఉంటుంది, మా ఎరడపల్లి. ఇగో జనాలు చూడు ఎగబడతారు. మా ఊరు వాళ్ళు ఆల్రెడీ ముందుగానే జుగడి చేసుకొని వచ్చి టకటక తెంపుకొని పోయారు. ఇక పాపం ముత్తారం వాళ్ళు వచ్చారు, అన్ని ఎంకులాడతారు. ఇదే పెద్ద చెట్టు, ఇంకో చెట్టు ఉన్నది, ఆడికి పోతా, ఆడికి పోయినా కూడా మీకు చూపిస్తా. ఆడ కాయలు దబ్బని దొరికితే కాయలు పట్టుకోదు. ఈ చెట్టు కాయలు లేవు. మావాడు అంత కొస్సల దాకా ఎక్కినాయి అని కాయలు లేవు. ఆఖరికత్తే నింపినాం. మా వ్యవస్థ చూపిస్తా.
అట్లా ఇది నారాయణ అట్లా
ఆకులు
బాగా ఫీల్ అవుతా బాగా.
ఊడలు.
మర్రి ఊడలు మర్రి కాయలు కావాలి.
కాయలు కావాలి ఇప్పుడు ఇక.
ఇక కాయలు కావాలి, మన మోతకాకులు అవి కొంచెం సెట్ అటు దొరుకుతాయి మంచి మంచి.
మోతు కాకులు కావాలి.
చలో అక్కడి వెనక కూడా మీకు చూపిస్తా. చూడరు ఎంతమంది దిగు లేకపోతే జారు.
కళ్ళు మూసుకొని జార్రా.
ఓ వెళ్ళవరు సెట్ అయితే లేదా పడేవుగా. మొత్తానికైతే సాధించిండు మా టార్జాన్.
వీడియో.
ఎత్తకేలకు మొత్తం టార్జాన్ సాధించిండు. పాపం దాన్ని నిండైండ్రా, ఒకప్పుడు లేకుండే.
ఈ గడ్డి కుప్ప ఇటు వేరు అని చెప్పాలి వచ్చేసరికి. పడ్డా కూడా ఏం కాదు.
ఎక్కలే.
దునికినా కూడా అలా దునకచ్చు.
దిగరావడం దాని ఎదురు కాలే. ఊడలే. అరే ఊడలే.
ఆకులు తెప్పించిండు. సార్ రండి సార్, మీ కొరకే చూస్తున్నాం, మీకు
మీ కొరకే అక్కడ వీడియో వెయిట్ చేస్తుంది రండి.
కిరీటం ఇవ్వాలి.
మా చార్జర్ సాధించుకొచ్చాడు.
టార్జన్ సాధించి వస్తున్నాడు. వావ్, ఎట్టకేలకు పాపం యుద్ధం చేసి
అరే లంజోడుకా.
పంపకాలు చేసుకున్నాం. ఇక ఇంకో చెట్టు కాడికి వచ్చినాం, కాయలు దొరికినాయి, మంచిగా తెంపుకున్నాం. చలో ఇక ఇంటికి పోయి మళ్ళీ ఇక పూజ సామాన్ అన్నీ సెట్ చేసి అయ్యగారు వచ్చినాక పూజ చేసుకొని మంచిగా తినడమే.
ఇవి మర్రికాయలు.
ఇవే మర్రికాయలు. పెద్ద టాస్క్ అయింది, కొత్త కొమ్మలాలు ఉన్నాయి, కొస కొసకున్నాయి తెంపినాం. ఇక పూజ చేసినాక ఒక్క పొద్దు. ఓకే ఫ్రెండ్స్, తెంపుకున్నాం ఫ్రెండ్స్. ఇక బండ్ల మీద పోతున్నాం. తీసిన పోయి ఇంటికాడ అమ్మ చెప్పాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. వీటిని కుదించి అవన్నీ సెట్ చేయాలి. రైడర్స్ రైడర్.
మళ్ళా పోంగ రెండు బైకులు, మూడు బైకులు బరాబర్ సెట్ అయినా నలుగురు. సార్ కాల్చాలి, అయ్యో పంపకాలు చేస్తాడు పోయినాక. చలో ఫ్రెండ్స్, diwaliకి ఇదే ఏంటిది మన పందిరేస్తారు అందరూ. మేము చెక్కతోటి చేయించినాం. సో మీద కంపల్సరీ సంప్రదాయాన్ని పాటించాలి కాబట్టి చింతపలక పండ్ల కొమ్మలతోటి మంచిగా పందిరి సెట్ చేసినాం. కుత్వి ఇక్కడ చూడు, హాయ్ చెప్పు, హాయ్. ఏమైంది? బాంబు పేలిందా? బాంబు పెడుతుడా? ఇక్కడ చూడు, భయమే లేదు మన చిన్న కొడుకు.
తీసుకో, పట్టుకో.
కూర్చో కూర్చో,
ఏమైంది? పట్టుకో, దూరం పట్టుకో, గిట్ల పట్టుకో మమ్మీ, గిట్ల దూరం పట్టుకో.
దింపుటాడు, దింపు ఇట్లా.
పట్టుకో.
అది దింపురా.
తిప్పుకో, పట్టుకోరా. ఇది పట్టుకో సారు, ఇది పట్టుకో.
ఇటు ఇదిగో పట్టుకో.
ఆ సారు ఇది పట్టుకో. చిన్నవాడి ఇగో ఇదే, ఇదిగో పట్టుకో పట్టుకో.
కుతి, ఏ హాయ్.
అన్న సారు ఉంది.
వావ్, తీస్తాను తీస్తాను. నడుస్తుంది.
నాకే పడతాను సార్.
ఎట్లా?
పాపం.
ఏమైందిరా?
ఏ పేరుతో అమ్మా
అయ్యో, ఇది కారనే పాయే.
సాత్విక పట్టుకో.
వచ్చిందిరా అమ్మా. చదివిక ఏ పెట్టు.
ఓ పొలాలనే పడతాను.
వద్దు బయటికి
ఆ, ఆ.
ఈ పక్క వద్దురా.
సరే పట్టుకో.
ఏమైందిరా?
అభిప్రదజ్ఞాగయా మా పరిపాతయః మంగళనీరాజనం దర్శయామి.